Hi hello నమస్తే, welcome to M L videos. ఎలా ఉన్నారు అందరూ? మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఈ వీడియోలో మనం కలలో నాలుక కనిపిస్తే స్వప్నశాస్త్రం ప్రకారం ఎలాంటి ఫలితాలు ఉంటాయో చాలా డీటెయిల్గా ఇచ్చారో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. కలలో మీకు మీ నాలుక మీరు కలలో చూస్తున్నట్లుగా వచ్చినట్టయితే ఇది చాలా మంచిది. మీరు చాలా నిజాలు మాట్లాడతారు, ఎప్పుడు కూడా సత్యం వైపే మీరు ఉంటారు, నిజాన్ని మాట్లాడడానికే ఇష్టపడతారు, చాలా సత్యవంతులుగా ఉంటారని ఈ కల యొక్క అర్థము. అయితే మీరు ఇతరుల నాలుకను కలలో చూసినట్లయితే ఇది అస్సలు మంచిది కాదు. ఇతరుల నాలుక కలలో కనిపించినప్పుడు మిమ్మల్ని మీరే మీరు అవమానించుకుంటారంట, తక్కువగా అంచనా వేసుకుంటారు, మిమ్మల్ని మీరే వంచన చేసుకుని మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటూ జీవితంలో చాలా ఇబ్బందులు పడతారంట. కాబట్టి ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు చాలా జెన్యూన్ గా ఉండడానికి ట్రై చేయండి, నిజాలు మాట్లాడడానికే ట్రై చేయండి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని నిజం వైపు అడుగు వేయాలి అని ఈ కల యొక్క అర్థము. సో తెలుసుకున్నారు కదా నాలుక కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయని. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుసుకుందాం.